Cabinet సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లూలు మాల్ మీద అసంతృప్తి, అలాగే వాళ్ళు పెట్టే షరతులు ఏంటి, వాటికి లోబడడం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశాడనే వార్త కథనం చెప్పాలంటే అందరూ అందరూ ఇచ్చారు. కొంతమంది ఏమో దీని ఏంటంటే ఘాటి కట్టేయమన్నట్టుగా వెంటనే బాలే మాట్లాడాడు పవన్ కళ్యాణ్, అసలు మా జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే మాట్లాడారని కొంతమంది జగన్ అభిమానులు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలకు హాని కలిగించే విధంగా ఏదైనా జరిగితే వాటిని ఖండించాలి. కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు ఖండించారు? మూడు అంశాలు చెప్తున్నారు. కానీ అతి కీలకమైంది కృష్ణా జిల్లా మల్లపల్లి దగ్గర వాళ్ళు ఆహార శుద్ధి ప్లాంటు అలాంటి కేంద్రం పెడుతున్నారు కదా, అక్కడ ఏం చేస్తారు అదే ఆయన ప్రశ్న. ఊరికనే ఆహార శుద్ధి అని ఏవేవో చేసి స్థలం తీసుకుంటే కుదరదు అని చెప్పారట. మంచిదే అక్కడికి కూడా. కానీ అసలైన అభ్యంతరం ఏంటి? అక్కడ బీఫ్ చేయకూడదు అంటే గోమాంసం అక్కడ ఏమైనా చేస్తారేమో, దాన్ని ఎగతాళి చేస్తారేమో, ఏ సారీ సారీ ఎగుమతి చేస్తారేమో, దా అలాంటివి జరగకుండా చూడాలి, అలాంటివి ఏమాత్రం ఒప్పుకోవడానికి వీలు లేదని ఆయన చెప్పారట. నిజంగా చేస్తారా లేదా అనేది ఒకటి, కానీ అసలు గోరక్షణ కోసం ఆయన ఈ విషయం మీద స్పందిస్తున్నారా? ఎందుకంటే లూలు మాల్ అనేది విశాఖపట్నంలో పెట్టినప్పుడు ఆర్కే బీచ్ దగ్గర పెట్టారు. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చింది. జగన్ ప్రభుత్వంలో వాళ్ళు వేరే చోట మీరు స్థలం చూసుకోండి అని చెప్పారు, ఇక్కడ వద్దు అని. ఎందుకని అంటే ఆర్కే బీచ్ అనేది అక్కడ నౌకాదళ నౌకాదళము లేకపోతే వాళ్ళకి సంబంధించిన విన్యాసాలు జరుగుతుంటాయి. రెండోది రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాంటి వాళ్ళు కూడా వస్తుంటారు. దేశ భద్రత రీత్యా కూడా విశాఖ సముద్ర తీరం కీలకమైంది. కాబట్టి అక్కడ ఇలాంటి పెద్ద వ్యాపార సంస్థ జనం వచ్చిపోయే మాల్ లాంటిది పెట్టకూడదు. ఇది అక్కడ సిపిఎం ముఖ్యంగా వాళ్ళు ఆందోళన చేశారు, నిరసనలు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేరే చోట తీసుకోలేదు కాబట్టి దాన్ని రద్దు చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే తిరిగి వాళ్ళకి అదే చోట ఆ పదమూడు ఎకరాలు ఇచ్చారు, చాలా నామకార్థపు ధరకు ధరకు నేను దీని మీద చాలా సార్లు మాట్లాడాను, మీరు కూడా చూసే ఉంటారు. మాల్ పెట్టడము, మాల్ కమాల్ గోల్మాల్ అని అదేమన్నా పెద్ద ఉత్పత్తి కేంద్రమా? దానివల్ల పెద్ద గుట్టలు గుట్టలుగా ఉద్యోగాలు వస్తాయా? అట్లేం రావు. లులు మాల్ హైదరాబాద్లో కూడా పెట్టారు. అంతకుముందు ఒక మాల్ ఉన్న చోటే పేరు మార్చి కొన్ని అధు అధునాతనమైనవి చేసి పెట్టారు. దానివల్ల ఏమే కూకట్పల్లి ప్రాంతంలో ఏమైనా పెద్ద సంచలనం లేకపోతే ఏమైనా వచ్చిందా? మామూలు అది.
కానీ విశాఖలో లూలు మాల్ పెట్టి దాన్ని ఒక పెద్ద విజయంలాగా చెప్పారు. మీరు మీరు పెట్టుబడులు పంపిస్తే మేము తీసుకొచ్చామన్నారు. కానీ అక్కడ ఇప్పుడు కూడా వామపక్షాలు నిరసన తెలిపాయి, వైసీపీ వాళ్ళు కూడా నిరసన తెలిపారు వాళ్ళ పద్ధతుల్లో. అంతకంటే దారుణం ఏమంటే విజయవాడలో ఆర్టీసీ పాత ఆర్టీ బస్ స్టాండ్ గవర్నర్పేట అక్కడ చాలా భారీగా మొత్తం ఆ భూమిని నాలుగు వందల ఎకరాల భూమి దాన్నే లూలు మాల్కి ఇవ్వాలి అని. అంటే అంత కేంద్రంలో అంత విలువైన భూమి, అది కాకుండా అక్కడ పెట్టడం ఏంటి? ప్రభుత్వానికి ఎన్ని అవసరాలు ఉంటాయి, ప్రజా అవసరాలు అని దాని మీద నిరసన వచ్చింది అక్కడ. ఇంతవరకు ఇంకా ఏమి నిర్ణయం ఏమి మారలేదు ప్రభుత్వం, అది కూడా చాలా నామకార్థపు ధర ధరకు. ఇప్పుడు లులు మాల్ గురించి ఘోర గోరక్షణ కోణంలో తప్ప ప్రజారక్షణ దేశ రక్షణ కోణంలో నిరసన తెలపడం ఒకటి, అలా అలా లేదు. ఇక్కడ స్థానికులనే ఉద్యోగాలకు తీసుకోవాలని ఆయన చెప్పారట, అది మంచిదే. అలాగే వాళ్ళ షరతులకు మనం లోబడకూడదు అని పవన్ కళ్యాణ్ చెప్తే చంద్రబాబు నాయుడు కూడా గట్టిగా మాట్లాడారని వార్త. ఏం మాట్లాడినా సరే అసలు ముందు ఎందుకు వాళ్ళకి అన్ని ఎకరాలు ఇవ్వాలి, నామకార్థపు ధరకు ఎందుకు ఇవ్వాలి? ఆ అంశంలో ఇతర కోణాలన్నీ పక్కన పెట్టి గో గోరక్షణకు సంబంధించిన దాన్ని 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 ముడిపెట్టడం ఏంటి? అలా అయితే ప్రతి చోట వాళ్ళు అలాగే చేస్తున్నారా? జాతీయ స్థాయిలో ఎన్డీఏనే దాన్ని పరిష్కారం చేయొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా. ఇట్లా చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కానీ మీ సమస్యను లేవనెత్తిన వామపక్షాలు ముందుగా వాళ్ళు చేసిన పోరాటం, చేస్తున్న పోరాటం, వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు తెలియదు. అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మేము చేసాము, వాళ్ళు చేశారు, చేసిన దానికి ఓకే. కానీ వాళ్ళు అనేక పెద్ద పెద్ద కార్పొరేట్ వీటికి అనుమతి ఇచ్చారు కదా, వాటిని గురించి కూడా ఆలోచించాలి కదా. అందుకనే ఇక్కడ రైట్ కాజ్ రాంగ్ కాజ్, గోవులను కానీ ఇంకొక వాటిని కానీ ఏం చేయాలి, అలాగే వాటికి సంబంధించిన ఆరోగ్య సంబంధమైన లేకపోతే ఇంకొకటి వచ్చినప్పుడు రైతులు వాటిని నిరుత్పాదకంగా ఎంతకాలం భరిస్తారు, ప్రభుత్వాలు పెట్టే గోరక్షణశాలలు కూడా ఎంతవరకు నడుస్తున్నాయి, వీటి మీద చాలా ప్రశ్నలు ఉన్నాయి. దీన్ని ఒక సెంటిమెంటల్ రిలీజియస్ సమస్యగా చేసేసి ఎక్కడికో తీసిపోవటం వల్ల మటుకు ఉపయోగం లేదు. అంతకంటే కీలకమైంది మనుషులు, లులుమాల్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు, సేల్స్ పీపుల్, వీళ్ళందరి గురించి భద్రత గురించి. ఇప్పుడు విశాఖ ఆర్కే బీచ్ దగ్గర పెడితే నాయకుల భద్రత గురించి అతి కీలకమైన ప్రశ్న. పవన్ మరి అవి కూడా ఏమైనా ఆలోచిస్తారా? విజయవాడ పక్కనే ఉంది కదా, రాజధాని పక్కనే ఉంది కదా, మరి దాన్ని ఏమైనా ఆపుతారా? చూడాలి.